హాయ్ హలో అందరికీ. ఇవి ఈరోజు ఆకుకూరలు కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసుకుందామండి. చిన్న వీడియో ఆకుకూరలు. ఇది తోటకూర అండి. అయితే తోటకూర చాలాసార్లు మా వారు ఏం చేస్తారంటే చెట్లు పీకి పడేస్తారు, అసలు తోటకూర ఉంచరు. అయితే ఈరోజు చిన్న మొక్కలుగా ఉండంగానే కట్ చేస్తున్నాను, మళ్ళీ మొక్కలన్నీ పీకి పడేస్తారేమో అని భయం, అందుకని కోస్తున్నాను. తోటకూర చాలా మంచిదండి హెల్త్కి. సమ్మర్లో చాలా అంటే బాగా వస్తుంది తోటకూర, రావటం కూడా బాగా వస్తుంది. చలువ అంటారు. అండ్ తోటకూరలు తినటం వల్ల బాగా ప్రోటీన్ ఫుడ్ కూడా మనకు అందినట్టు ఉంటుంది హెల్త్కి. సో తోటకూర సమ్మర్లో వచ్చినంత వరకు వదలకండి, వీలైనంత వరకు వండుకోండి. నేనైతే చాలా తక్కువే అనుకోండి వండటం, అందుకే మా వారు పీకి పడేస్తారు అనుకుంటాను మొక్కలు. నేను చాలా తక్కువగా వండుతాను కాబట్టి. తక్కువ అంటే మరీ మొత్తానికి వండకుండా ఏమి ఉండనండి, వండుతాను, బట్ రెగ్యులర్గా వండను అనమాట. అందుకని ఉన్న మొక్కలన్నీ పీకి పడేస్తారనమాట. ఇది చూడండి పెద్దగా ఉంది మొక్క. అంటే చిన్నగా ఉన్నప్పుడు మధ్యలోకి కట్ చేశాను. ఆల్రెడీ ఒకసారి కోసానమాట ఈ మొక్కది తోటకూర. ఇది రెండోసారి ఈ మొక్క కోయటం. ఆల్రెడీ ఒకసారి కోసాను కాబట్టి ఈ మొక్క ఉంచారు, లేదంటే ఈపాటికి ఎప్పుడో పీకి పడేసేవాళ్ళు. ఇది ఉండి ఆ మధ్య చూపించిన వంగ తోట అని చెప్పాను కదండి, ఈ సెక్షన్ వంగ తోట అని చెప్పాను కదా. మళ్ళీ వంకాయలు ఇది మూడోసారి. మధ్యలో ఒకసారి వీడియో చూపించాను కదండి, ఆ తర్వాత మళ్ళీ 2 సార్లు కోసాను, ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాను. చూద్దాం ఎన్ని వస్తాయో చూద్దామండి. వంకాయలు కోస్తాను, చాలానే ఉన్నాయి ఈసారి కూడా. మధ్యలో 2 సార్లు కోసినా కానీ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇదిగోండి, చిన్న కాయలైనా సరే కోసేస్తాను, అంటే మరీ చిన్న ఏం కొయ్యట్లేదులేండి. కొన్ని ఏమో చాలా పెద్ద సైజులు వచ్చాయి చూడండి. అంటే ఈ సైజు ఉంటే ఓకే కొయ్యొచ్చు, మరీ చిన్న పిందెలు ఏం కొయ్యట్లేదు.
ఒకటి వంకాయ చెట్లు మాత్రం వంకాయలు ఎంత జాగ్రత్తగా కోసినా ఎక్కడో ఆకుల చాటున ఉంటాయండి, అసలు కనిపించకుండా ఉంటాయి. అందుకేనేమో ఒక సాంగ్లో, బాలకృష్ణ సాంగ్ అనుకుంటాను, అంత ఐడియా లేదు, వంగ తోట కాడ ఒళ్ళు జాగ్రత్త అన్నారు. ఎంత ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని కోసినా మిగిలిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూస్తే మళ్ళీ అన్నీ కోసామనుకొని మళ్ళీ చూస్తే మళ్ళీ కనబడతాయి. ఇటువైపు నుంచి కోస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, చాలా జాగ్రత్తగా చూసి కోస్తున్నానండి. ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని వెతికి వెతికి కోస్తున్నాను. నాకైతే లేవు, అయిపోయినాయి అనిపిస్తుంది, కానీ ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. ఎన్ని వచ్చాయండి వంకాయలు, మళ్ళీ ఒక్కసారి చెక్ చేసి వస్తాను. అందుకే ఆ పాట రాశారనుకుంటాను రాయటం. ఇదిగోండి, చెప్పాను కదా చూస్తూ ఉంటే కనిపిస్తాయి అని చెప్పాను కదండి. చాలా జాగ్రత్తగా కొయ్యాలన్నమాట. ఎంత వెతికినా ఎక్కడో మిగిలిపోయి ఉంటాయి. ఇవి వంకాయలు. తోటకూర అండి, తోటకూర ఇంకా ఉంది, చూపిస్తాను. అయిపోయినాయండి వంకాయలు మొత్తం కోసేసాను, జాగ్రత్తగా వెతికి కోసేసాను, ఎక్కడా లేవు. తోటకూర ఇక్కడ కూడా ఉంది చూడండి. చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, పప్పులోకి వాడుకోవచ్చు. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ ఆకుకూర ఫ్రై అయినా సరే ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆకుకూర వేస్తే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. అంటే ఆకుకూరలు తినే అలవాటు లేని వాళ్ళైనా సరే అలా చేస్తే తింటారు.
ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదైతే ఈ మొక్క ఫస్ట్ టైం కొయ్యటం. ఇప్పుడే కాడలతో కోసేస్తాను. కాడలు కూడా చక్కగా మునక్కాయ ఎలా మనం పైన పీసు తీస్తామో అలా పీసు తీసుకొని కాడలు కూడా కూరలో వేసుకుంటే బాగుంటుంది. కాడలతో అంటే పైన పీచు తీయాలన్నమాట కాడల పైన. ఇదిగోండి మా వారు ఎండిపోయిన చిక్కుడుకాయలన్నీ కోసి డ్రమ్లో వేశారు. తీసుకెళ్తాను ఇప్పుడు. తీగ పీకేశారు. ఇంకా నేనే రోజు కోద్దాం అనుకున్నాను, స్టూల్ వేసుకొని పైకి ఎక్కడం అదంతా నా వల్ల అవ్వలేదన్నమాట కొయ్యటానికి, అందుకని కొయ్యలేదు. ఇదొకటి మంచి పని చేశారు నాకు. మొత్తం ఇలాగే కాయలతో పీకేసి ఉంటే అన్ని కాయలు పోయేవి. ఇప్పుడు వీటిని ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. నానబెడతానండి. ఇది విత్తనాలన్నీ తీసి నానబెడతాను. నానబెట్టేసి బాగా నానిన తర్వాత ఇవి గింజలన్నీ ఉడకబెట్టుకోవచ్చు. ఉడకబెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని కూరలాగా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఉడకబెట్టుకొని తినొచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి ప్రోటీన్ ఫుడ్. చూడండి తోటకూర బాగానే వచ్చింది, చాలా వచ్చింది. వంకాయలు అయితే చూసారు కదా, బాగానే వచ్చాయి వంకాయలు. ఇది డ్రై చిక్కుడు, ఇప్పుడు వెళ్ళి నానబెడతాను డ్రై చిక్కుడు. ఇక్కడ పచ్చడి వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసేస్తాను. పచ్చడి వంకాయలు అంటే చాలా లావు అవుతాయి. అయ్యో కొమ్మ కూడా వచ్చేసింది. చాలా పెద్ద సైజు, చాలా లావు అవుతాయి, కానీ చిన్నగా ఉండంగానే కోసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇంతకంటే ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట. చాలా లావు అవుతాయి, పెద్దగా అవుతాయి, కానీ కోసేస్తాను. అయ్యో చెట్టు పోతుంది. అదిగోండి కోసేసాను. ఇంకా ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా కోసేస్తాను. కొమ్మలే వచ్చేస్తున్నాయి చూడండి ఇలా. అంటే ఒక చేయితో కెమెరా, ఒక చేయితో కట్ చేయటం అంటే రాదండి, కష్టమే. ఇంకోటి ఇక్కడ ఇంకా ఈ వంకాయలు కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా రెండు ఉన్నాయి, కోసేస్తున్నాను. ఎస్, కొన్ని పచ్చిమిర్చి కూడా వచ్చాయి. యాక్చువల్గా ఈ టైంకి చాలా మిర్చి ఉండాలి గార్డెన్లో నాకు. నేను అశ్రద్ధ చేస్తున్నానండి, garden అంతగా పట్టించుకోవట్లేదు. వేరే చెట్టుకు ఒక 4 వచ్చాయి. ఇదండి ఈరోజుటి హార్వెస్ట్. తోటకూర, వంకాయలు 3 రకాలు, పచ్చిమిర్చి, ఎండిన చిక్కుళ్ళు. ఓకే అండి, మరి బాయ్ అండి.